సత్య క్రిష్తో ఇలా చెప్తూ ఉంటుంది, నేను గుడంతా శుభ్రం చేస్తాను, నువ్వు వెళ్ళి బిందెతో నీళ్ళు తీసుకురా అని చెప్పేసి సత్య అంటుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి, ఏంటి నేనా నీళ్లు మొయ్యాలా అనగానే ఒక్కసారి వెనుకకు చూడు అని చెప్పేసి సత్య అంటుంది. క్రిష్ అలా వెనుకకు తిరిగి చూసేసరికి వెనకాలే క్రిష్ వాళ్ళ నాన్న ఉంటాడు. ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా ఇంకా లేటు, వెళ్ళి నీళ్ళు తీసుకురాపో తొందరగా కానీ అని చెప్పేసి తను చెప్తాడు. ఇంకా క్రిష్ తప్పక వెళ్ళి వాటర్ తేవడానికి వెళ్ళిపోతాడు. సత్య అయితే చీపురు పట్టుకొని గుడి మెట్లన్నీ గుడంతా శుభ్రం చేస్తూ ఉంటుంది. ఇంకా క్రిష్ ఏమో బిందెతో తనకి నీళ్లు పోస్తూ ఉంటాడు. ఇద్దరూ కలిసి గుడిని మొత్తం కడిగేస్తారు. తర్వాత ఇద్దరూ కలిసి ఒక్కొక్క మెట్టుకి ఇంకా పసుపు రాసి బొట్టు పెడుతూ ఉంటారు. అలా పెట్టి పెట్టి క్రిష్ అయితే అలసిపోయి ఒక దగ్గర కూర్చుండిపోతాడు. అప్పుడు సత్య ఉండి క్రిష్ చేతిలో ఉన్న కుంకుమని తనే తీసుకొని ఇద్దరు ఇద్దరు చేసే పని సత్య ఒకతే పసుపు రాసి తనే బొట్టు పెడుతూ ఉంటుంది. అలా చేసి చేసి తను కూడా అలసిపోతుంది. తను కళ్ళు తిరిగి మెట్ల మీద నుండి కింద పడిపోతుంది, పడబోతూ ఉంటుంది. అది క్రిష్ చూసి సత్య అంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు. వచ్చి తనని పట్టుకుంటాడు. తన చేతుల్లో సత్య అయితే స్పృహ కోల్పోతుంది. అలా కళ్ళు తిరిగి కింద పడిపోగానే తను చాలా కంగారు పడుతూ సత్యాన్ని లేపుతూ ఉంటాడు. ఇలా వీళ్ళిద్దరినైతే దగ్గర చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు ప్రేమగా ఉండడాన్ని చూసి అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఏం జరుగుతుందో మరి నెక్స్ట్ వీడియోస్ చూద్దాం.